దేవుడు సృష్టించిన మొట్టమొదటి మానవుడు ఆదాము. ఆదాము అనే పేరుకు మంటి మనిషి, నిర్మించబడినవాడు, ఎర్రనివాడు అనే అర్థాలు ఉన్నాయి. దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో చేయబడినవాడు, ఏదేను తోటలో నివాసము చేసినవాడు, దేవుని చేత మొట్టమొదటి ఆజ్ఞ పొందిన నరుడు, పశువులకు, జంతువులకు, పక్షులకు, సమస్త జీవరాశులకు పేరు పెట్టిన జ్ఞానవంతుడు. ఆదాము భార్య హవ్వ. ఆదాము దేవుని ఆజ్ఞను అతిక్రమించడం వలన దేవుడు ఏదేను తోటలో నుండి అతనిని పంపివేశాడు. ఆదాము అనేక మంది కుమారులను, కుమార్తెలను కన్నాడు. వారిలో ముఖ్యమైనవి ముగ్గురి పేర్లు: కయీను, హేబేలు, షేతు. ఆదాము జీవించిన కాలము 930 సంవత్సరాలు. క్రీస్తును కడపటి ఆదాము అని అపోస్తులుడైన పౌలు తన పత్రికలో పేర్కొన్నాడు.